హలో ఫ్రెండ్స్, ఈ చిన్న ఇన్హేలర్ ఎలా పనిచేస్తుంది ఎప్పుడైనా గమనించారా? మీరు ఇన్హేలర్ను ఉపయోగించినప్పుడు నోటిగుండా ఔషధం ఆవిరి అనగా మెడిసిన్ లోపలికి వెళుతుంది మరియు ఈ సన్నని ఆవిరి లోతుగా ప్రయాణించి శ్వాసనాళంలోకి వాయు మార్గాల చుట్టూ ఉన్న బిగుతుగా ఉన్న కండరాలను చేరుకుంటుంది. వాయు మార్గాల చుట్టూ మెడిసిన్ కండరాలకు విశ్రాంతినిచ్చే సంకేతాలను పంపుతాయి. దీనివల్ల వాయు మార్గాలు అయిన కండరాలు రెండు వైపులా వెడల్పు అవుతాయి మరియు అవి తెరుచుకొని గాలి స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. ఇది మీరు శ్వాస తీసుకోవడానికి సహాయపడుతుంది. అప్పుడు మన శ్వాస చాలా ఫ్రీగా అందుతుంది. ఈ విధంగా ఈ ఇన్హేలర్లో ఉన్న ఔషధం ఈ విధంగా పనిచేస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.